వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని పిటి వారెంట్ పై నర్సారావుపేట కోర్టులో హాజరుపరిచిన పోలీసులు ఆయన్ని 10 రోజుల రిమాండ్ పై జిల్లా జైలుకు తరలించారు. ఈ నేపథ్యంలో నరసరావుపేట కోర్టుకు చేరుకున్న మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోసాని అరెస్ట్ రిమాండ్లపై మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి ఫేస్ టు ఫేస్.
సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి అరెస్టుకు సంబంధించి మనతో మాట్లాడడానికి నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు పోసాని గారిని అరెస్టులు, రిమాండ్లు కానీ వీటన్నింటినీ మీరు ఎలా చూస్తారు?
అంటే ఒక వ్యక్తి మీద ఒక కేసు ఫైల్ చేయటం, ఒక తప్పు చేసినప్పుడు ఒక కేసు ఫైల్ చేయటం అనేది రాజ్యాంగ చట్టంలో చట్ట ప్రకారం చేయొచ్చు. కానీ ఇతను మాట్లాడాడు కదా అని ఇదే మాటల మీద లేకపోతే ఇదే తప్పు మీద 11 పోలీస్ స్టేషన్లో 11 కేసులు పెట్టడం, 11 మంది చేత వివిధ ప్రాంతాల్లో రాష్ట్రం అంతా కేసులు పెట్టడం, పీటీ వారెంట్ వేయటం, ఒక స్టేషన్ ఒక జైలు నుంచి ఇంకో జైలుకి, ఇంకో జైలు నుంచి ఇంకో జైలు, ఇట్లా రాష్ట్రం అంతా కూడా తిప్పటం, అతని మీద కక్ష సాధింపు చర్యగా మానసికంగా వేధించే కార్యక్రమం చేయటం అనేది అమానుషం. ఈ రాజ్యాంగ పరిపాలన అనేది ఈ రాష్ట్రంలో జరగట్లా, చట్ట ప్రకారం పోలీసులు వాళ్ళ చేతిలో ఉన్నారు. అలానే ఈరోజు పోలీసులే కాకుండా వాళ్ళకి మరి ఈరోజు వాళ్ళ లీగల్ సెల్ కానీ పోలీసులు కానీ అందరూ కలిసి ఒక పథకం ప్రకారం ఇదంతా కూడా ప్లాన్ చేసుకుని ఈ విధంగా హింసించడం అనేది చాలా దారుణమైన విషయం. మానసిక వేదనకు గురి చేయడం అనేది చాలా తప్పు.
టీడీపీ వాళ్ళు పోసాని గారు అప్పుడు చేసిన వ్యాఖ్యల వల్లే ఇప్పుడు ఈరోజు ఇలా ఇబ్బంది పడుతున్నారు, అతను చేసిన తిట్టిన బూతుల వల్లే ఇలా కేసులు కానీ పెడుతున్నారని టీడీపీ వాళ్ళు అంటున్నారు. దానికి మీరేమంటారు?
పోసాని గారు తప్పు మాట్లాడితే ఎస్ ఒక కేసు పెట్టండి, ఒక కేసు పెట్టి లోపలికి పంపించడమా లేకపోతే దానికి సంబంధించిన సెక్షన్లు పెట్టడం అనేది ఓకే, దాని వరకు మేము కాదంటలేదు. కానీ అదే కేసుని 14 చోట్ల కంప్లైంట్లు ఇప్పించి 14 మంది వీళ్ళతో ఎటువంటి సంబంధం లేని వాళ్ళు, ఈరోజు నర్సరావుపేటలో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి పోసాని గారికి ఏమైనా సంబంధం ఉందండి? అంటే మీ పార్టీ క్యాడర్ని party legal cell అధ్యక్షుడు కంప్లైంట్ ఇచ్చాడు ఇవాళ. పార్టీ వాళ్ళ చేత ఈ విధంగా కంప్లైంట్ అంటే అది అన్ని పార్టీల వాళ్ళకి ఉన్నారు, గతంలో లేక కాదు, ఇలాంటివి చేయలేక కాదు, కానీ ఇలా చేయటం అనేది దారుణమైన అంశం. ఒక 60 సంవత్సరాలు పైబడిన వ్యక్తి ఆల్రెడీ స్టంట్లు వేశారు, ఆయన చెప్పాడు కూడా నేను రాజకీయాలకు దూరంగా ఉన్నానని చెప్పాడు. అయినా సరే అతను మాట్లాడితే ఒక కేసు పెట్టండి, దానికి సంబంధించిన చర్యలు తీసుకోండి, అంతేగాని ఒకే తప్పు చేశాడని ఆ తప్పుని 10, 14 స్టేషన్లో పెట్టి 14 కేసులు బుక్ చేయడం అనేది తప్పు కదా, అది దాన్ని ఖండిస్తున్నాను.
ఇది మొత్తమైన చూసుకుంటే పోసాని గారి ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోయినా కావాలని అటు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టుకొని కావాలని కేసులు పెడుతున్నారని చెప్పి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అయితే చెబుతున్నారు. కెమెరామెన్ నల్ముంతో స్వామి, Mega9, Palnadu జిల్లా.